Hi friends, welcome to Madhuri home food. ఈరోజు మనం పుల్ల పుల్లగా పప్పు గోంగూర వండుకుందాం. చిన్న చిన్న టిప్స్తో నోటికి రుచిగా అనిపించే పప్పు గోంగూర ఈరోజు చూద్దాం. గోంగూరని ఫస్ట్ శుభ్రంగా వాష్ చేసుకుందాం. వాష్ చేసిన గోంగూరలో కొంచెం వాటర్ వేసి పొయ్యి మీద మగ్గబెడదాం. ఇప్పుడు 200 గ్రామ్స్ ఆఫ్ కందిపప్పు తీసుకొని బాగా 2 టైమ్స్ వాష్ చేసి సరిపడా వాటర్ వేసి కుక్కర్ 3 విజిల్స్ పెడదాం. గోంగూర మగ్గుతుంది. చక్కగా మగ్గిన గోంగూరని వడకట్టేసుకుందాం. ఇప్పుడు కందిపప్పు చూద్దాం. కందిపప్పు చక్కగా ఉడికింది కదా, దీన్ని చక్కగా స్మాష్ చేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే టమాటా వేసి తగినంత కారం కూడా వేసి కొంచెం వాటర్ వేసి కొంచెం పలుచగా అవ్వాలి కదా. ఈలోపు మనం గోంగూరని మెత్తగా స్మాష్ చేసుకుందాం. ఈ స్మాష్ చేసిన గోంగూరని పప్పుకి యాడ్ చేద్దాం. రెండు కలిపి ఉడకబెట్టవచ్చు ఫ్రెండ్స్, కాకపోతే పప్పు ఉడకదు. అందుకని విడివిడిగా ఉడకబెట్టుకుంటే మనకి సింపుల్గా అనిపిస్తుంది ప్రాసెస్. పప్పు చక్కగా ఉడుకుతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చక్కగా మిక్స్ చేసాం కదా, కొంచెం మగ్గాక అప్పుడు సరిపడా సాల్ట్ యాడ్ చేద్దాం. దీన్ని ఇంకొక 5 మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు మనం పోపు వేద్దాం. ఆయిల్, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, అలాగే కొంచెం శనగపప్పు, 3 ఎండుమిర్చి వేసి కరివేపాకు వేద్దాం. అలాగే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేద్దాం. ఇంగువ వేస్తే పప్పు చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, చక్కగా ఇలా పప్పు గోంగూర వండేసుకుందాం. నోరు బాగాలేనప్పుడు, నోటికి ఏదైనా పుల్లగా తినాలనిపించినప్పుడు ఇలా పుల్ల పుల్లగా పప్పు గోంగూర వండుకోండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.